బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా అధికారాన్ని కాపాడుకునేందుకు అన్ని వ్యవస్థలను నాశనం చేశారని బంగ్లాదేశ్ తాత్కాలిక పాలకుడు మహ్మద్ యూనస్ ఆరోపించారు. దేశం గందరగోళ పరిస్థితిలో చిక్కుకుపోయిన సమయంలో సారథ్య బాధ్యతలు తీసుకున్నట్లు తెలిపారు. తొలిసారి విదేశీ దౌత్యవేత్తలను ఉద్దేశించి యూనస్ మాట్లాడినట్లు ఓ వార్తా సంస్థ వెల్లడించింది. అధికారంలో కొనసాగేందుకు షేక్ హసీనా నియంతృత్వ విధానాలతో న్యాయ వ్యవస్థను విచ్ఛిన్నం చేశారని ఆయన ఆరోపించారు. ప్రజాస్వామ్య హక్కులను కాలరాసి ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడినట్లు దుయ్యబట్టారు. అధికార దుర్వినియోగంతో హసీనా బ్యాంకులను లూటీ చేసి ఖజానాను కొల్లగొట్టారని విమర్శించారు. అన్ని మతాల జాతుల భద్రతకు కట్టుబడి ఉన్నామని వెల్లడించారు. ఎన్నికల సంఘం, న్యాయ వ్యవస్థ, పాలనా విభాగం, రక్షణ రంగం, మీడియాలో సంస్కరణలు అవసరమని పేర్కొన్నారు. సంస్కరణలు పూర్తి చేసిన వెంటనే స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహిస్తామని యూనస్ తెలిపారు. త్వరలోనే బంగ్లాదేశ్ సాధారణ స్థితికి చేరుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్ పునర్నిర్మాణానికి అంతర్జాతీయ సమాజం అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.